ముందుగా అందరికీ నమస్కారం. rythubharosa ఏ తేదీన మీ ఖాతాలో జమ చేయబోతున్నారు, అలాగే rythubharosa ఈసారి ఎన్ని ఎకరాల వారికి ఇవ్వబోతున్నారు, అలాగే rythubharosa పెండింగ్లో ఉన్న వారికి, అలాగే కొత్త అప్లై చేసిన వారికి rythubharosa తెలుసుకుందాం. HMG UPDATES అందరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో రైతు రుణమాఫీ, ఆసరా పింఛని, అలాగే rythubandhu గురించి ప్రతి ఒక్కటి మన ఛానల్లో ఎప్పటికప్పటికి అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ముందుగా అప్డేట్ వస్తే అయితే మీరైతే ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకైతే ఒక ఐదు వందల లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే rythubharosa ఈసారి తొందరగా మీ ఖాతాలో జమ చేయాలంటే ఈ వీడియోకైతే ఒక ఐదు వందల లైక్లు ఇవ్వండి. ఎందుకంటే ఈ వీడియో లైక్ చేయడం వల్ల rythubharosa అనేది ఈ గవర్నమెంట్ వారికి ఈ వీడియో చేరి, రేవంత్ రెడ్డి గారి వారికి ఈ వీడియో చేరి మీకు తొందరగా మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా లైక్ బటన్ క్లిక్ చేయకుంటే లైక్ క్లిక్ చేసి వీడియో చూడండి. మనం ఇప్పుడైతే టాపిక్లో వెళ్ళిపోదాం. ముందుగా అయితే rythubharosa కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి వస్తుందంటే, rythubharosa అనేది వానాకాల పంట ఎవరికైతే rythubharosa రాకుండా పెండింగ్లో ఉందో ఈసారి యాసంగిలైనా rythubharosa వస్తుందంటే ఈసారి మాత్రం rythubharosa అనేది ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఎందుకంటే rythubharosa అనేది రానున్న రోజుల్లో సర్పంచ్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని rythubharosa అనేది ఈసారి ప్రతి ఒక్కరి ఖాతాలో జమ జమ చేయడం జరుగుతుంది. ఓకే, మరి rythubharosa ఈసారి ఎన్ని ఎకరాలకి ఇస్తున్నారంటే, rythubharosa అనేది ఈసారి ఎకరా ఉన్నా, రెండు ఎకరాలు ఉన్నా, పది ఎకరాలు ఉన్నా, వంద ఎకరాలు ఉన్నా కానీ మీకైతే ప్రతి ఒక్కరికి ఖాతాలో ఎకరానికి ఆరు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత పది రోజుల క్రితం భారీ వర్ష వర్షాలు పడడం వల్ల అసలుకే రైతన్నలందరూ భారీ నష్టాల్లో ఉన్నారు. rythubharosa ఇచ్చాన ఆదుకోవాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. మరి rythubharosa మీ ఖాతాలో ఎప్పుడు జమ అవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో అయితే చివరి వరకు చూడండి. rythubharosa అనేది నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ప్రారంభంగా అవబోతుంది. ముందుగా అయితే ఎకరం ఉన్న వారికి ఇవ్వబోతున్నారు. నవంబర్ ఇరవై తొమ్మిదిన రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, పది ఎకరాల వరకు ఇలా ఇవ్వడం జరుగుతుంది. Like the video, thank you.